హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel Parnika126vlogs. ఈరోజైతే నేను ఎన్ని కూరలు వండానో చూడండి ఫ్రెండ్స్. 2 కర్రీస్ అయితే వండాను. ప్రాన్స్ మ్యాంగో, ప్రాన్స్ బీరకాయ. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. కర్రీ ఉడుకుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మ్యాంగో కర్రీ అయితే రెడీ అయ్యింది. ఇక బీరకాయ ప్రాన్స్ కర్రీ చూద్దాం. ఈజీ ప్రాసెస్లోనే కర్రీ ఫ్రెండ్స్, చూసేయండి. Simple simple curries, very easy curries. మా పాదు బీరకాయలు ఫ్రెండ్స్, మా పెరట్లో కాసినవే, త్వరగానే మగ్గిపోతాయి, ఏ మందులు వాడనివి. కర్రీ అయితే రెడీ అవటానికి రెడీగా ఉంది ఫ్రెండ్స్. మా పాదు బీరకాయని చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అవుతూ ఉంది. ఆల్మోస్ట్ రెడీ అయినట్టే curry. Thanks for watching friends. Please like చేయండి, షేర్ చేయండి.